ప్లీజ్.
కొద్దిగా వెనక్కి.
గ్రైండర్ తీయబోతున్నారు మన ముఖ్య అతిథి గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. First coupon grinder fan set sir, fan set. ఇప్పుడు మన గౌరవనీయులు ముఖ్య కూపన్ తీయబోతున్నాం. Second prize fan set. ఆ విజేత ఎవరు, ఆ విన్నర్ ఎవరు కొద్ది నిమిషాలు తెలియబోతుంది. సంజయ్ గారు ప్లీజ్. ఆ విజేత విన్నరు ఇప్పుడు సంజయ్ గారు తెలియబోతున్నారు.
Okay okay thank you. ఇప్పుడు మీకు సిఎంఆర్లో వీక్లీ డ్రాలో మీ స్కూటీ వచ్చింది, దాని హీరో ప్లెజర్ అని. ఇప్పుడు దీంట్లో దాని విజేత మీరు అదృష్టవంతులు. ఎక్కడ మీరు ఉండేది? కొన్నారు సిఎంఆర్లో బట్టలు మీకా మీ ఆవిడకా? మీరు తీసుకున్నారా మీ ఆవిడ గారు తీసుకున్నారా? అందరం తీసుకున్నాం. మీకు మలేషియా ట్రిప్పు మీకు వచ్చిందంటే ఫ్యామిలీ మెంబర్తో ఫ్రీగా వెళ్ళొచ్చు. ఈ సిఎంఆర్ మీరు జంటగా వెళ్ళొచ్చు. ఈరోజు సిఎంఆర్ లక్కీ డ్రాలో మీరు విజేత అండి, కంగ్రాచులేషన్స్ అండి.
గారు బి భార్గవి గారు ఫ్యాన్ సెట్. ఎస్కే వాహి గారు, పోలయ్య గారు, బి ప్లెజర్ స్కూటీ.
ఈరోజు సిఎంఆర్ షాపింగ్ మాల్లో లక్కీ డ్రాస్, లక్కీ డ్రాలో ఐదు వారాలు ఐదు స్కూటీలు, రోజు ఒక ఐదు లక్కీ డ్రాలు ఉంటాయి. మిక్సర్లు, మిక్సీలు, బట్ డిన్నర్ సెట్లు అనేక అనేక ఉంటాయి. రేపు వచ్చి సంక్రాంతికి వచ్చి కారు, ఈరోజు ఒకటో తేదీ మలేషియా ట్రిప్పు. వీళ్ళంతా కూడా అదృష్టవంతులు. వచ్చిన వారందరూ కూడా కంగ్రాట్స్ చెప్తున్నాను. మరి నేను ఎప్పుడు కుట్లకుండా నాకు రాలేదని బాధ ఒకటి ఉంది. కానీ నేను ఒకప్పుడు అనుకునేవాడిని నా చిన్నతనంలో, ఈ లక్కీ డ్రాలు ఎవరో ఒకటి ఒకటి పెట్టినప్పుడు ఎన్ని ఎవరికి వస్తాయిలే ఏముంది వాళ్ళు వాళ్ళకి రప్పించుకుంటారని. కానీ సిఎంఆర్లో అలా కాదు. నీతి నిజాయితీగా వేసి తిప్పి ఎవరు అదృష్టవంతులో వాళ్ళ పేరే వస్తుందన్నమాట. చాలా బాగా చేస్తారు. కానీ ఒక సిఎంఆర్ అనేది ఒక బ్రాండ్, అంటే ఆంధ్ర రాష్ట్రమే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా వాళ్ళు విస్తరిస్తుంది. వాళ్ళలో ఒక మంచితనం ఉంది. చాలామంది డబ్బు సంపాదిస్తారు, కానీ ఎక్కడో ఉంటారు. ఎంత సంపాదించినా అణిగిమణిగి ఒక ప్రజాసేవ చేసే దాంట్లో ముందుంటారు వాసు గారు. వారితోటి గాడ్ ఫాదర్గా ఉన్న మొదటి నుంచి పెంచలయ్య గారు మా గురువు గారు. ఎందుకంటే సిఎంఆర్ అంటే నాకు చాలా ఇష్టం. నేను దీనికి ఒక బ్రాండ్ అంబాసిడర్ అనుకోవచ్చు. నేను ఏ చొక్కా కొన్నా ఇక్కడే కొంటా, ప్యాంటు కొన్నా ఇక్కడే కొంటా. ఎందుకంటే నాకు ఇక్కడ ఒక నమ్మకం. అదే రకంగా డ్రెస్సులు కూడా చాలా తక్కువ రేట్లో వస్తాయి. కానీ వాళ్ళ మర్యాద, ఈరోజు నేను చెప్పంగానే I love Nellore అని ఒక బోర్డు పెట్టారు. అంటే వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా ఆ ఊరిని ప్రేమించేది, నెల్లూరుని ప్రేమిస్తున్నాను నేను అని చాలా గొప్ప విషయం. దాన్ని వారిని అభినందిస్తున్నా. నేను అందరూ కూడా ఒకటే కొడతా జిల్లా ప్రజానీకాన్ని. ఎన్నో షాపులు వస్తుంటాయి పోతుంటాయి, అది కాదు స్టాండర్డ్ CMR షాపింగ్ మాల్. వాళ్ళ బంగారు ఆభరణాల అంగడి కానివ్వండి, ఇంకా ఇంకా బయట కంచిపట్టు ఇక్కడే కాదు బయట అంగళ్ళు కానివ్వండి, అన్నీ ఉన్నాయి. అన్నీ ఒకసారి మీరు వచ్చి కొనుగోలు చేస్తే, ఒకసారి చూస్తే వాళ్ళ మర్యాద ఏంటో వాళ్ళ గౌరవం ఏంటో మీకు అర్థమవుతుందని చెప్పి తెలియజేస్తూ, అదే రకంగా సిఎంఆర్ షాప్ భవిష్యత్తులో ఇంకా ఎన్నో శాఖలు విస్తరించాలని చెప్పి నేను నమ్మిన సాయినాథుని కోరుకుంటున్నాను.
ముందుగా అందరికీ happy new year to one and all and advanced happy Sankranti to all. C M R అనేది ఈరోజు మనకి కొత్త కాదు నెల్లూరుకి. గత ముప్పై సంవత్సరాల నుంచి ఒక ఆల్ అంటే అన్ని బట్టలు ఒకే రూఫ్ కింద అనేది కాన్సెప్ట్ని తీసుకొని వచ్చింది బహుశా సిఎంఆర్ఏ కావచ్చు నెల్లూరుకి. వాళ్ళు ఫస్ట్ చందన బ్రదర్స్ అని స్టార్ట్ చేశారు, దాని తర్వాత మిగతా బ్రా షాప్స్ అన్నీ వచ్చాయి. ఆల్ ఓవర్ the state ఎక్కడ ఎన్ని ఉన్నా కూడా మన నెల్లూరులో అది చాలా స్పెషల్. నేను నా పిల్లల స్కూల్ యూనిఫామ్స్ దగ్గర నుంచి వాళ్ళకి ప్రతి పండగలకు కానీ బర్త్డేస్కి కానీ అన్నిటికీ సిఎంఆర్లో తీసుకొని ఉన్నాను. నాకు మా ఆయన చెప్పినట్టు ఆయన బ్రాండ్ అంబాసిడర్, ఆయన ఇప్పుడు వేసుకొని ఉండే డ్రెస్ కూడా సిఎంఆర్లోదే. సో రెగ్యులర్గా వచ్చి తీసుకుంటుంటాం. ఇది సిఎంఆర్లో బట్టలు అనేది ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులో ఉండే ఇది. సామాన్యులు మధ్యతరగతి వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళకి ప్రతి రేంజ్లోనూ ఉన్నాయి. సో నేను కూడా చాలాసార్లు వచ్చి తీసుకొని ఉన్నాను, పట్టు చీరలు తీసుకొని ఉన్నాను, ఫ్యాన్సీ తీసుకున్నాను, అన్నీ తీసుకున్నాను. వీళ్ళ మెటీరియల్ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది, వాళ్ళ దాన్ని ఏమంటారు పబ్లిక్ రిలేషన్స్, వాళ్ళు ప్రతి ఒక్క స్టాఫ్ మర్యాదగా మాట్లాడటం కానీ కస్టమర్కి గౌరవించి, అదేదో చెప్తారు కదా బిజినెస్ సర్కిల్స్లో కస్టమరే దేవుడు అని, ఆ టైప్లో వాళ్ళు కస్టమర్ని భావించి వాళ్ళకి కావాల్సినవి అన్నీ సమకూరుస్తారు. So definitely all the best to C M R. మరింత మరిన్ని బ్రాంచెస్ వాళ్ళు పెట్టాలని, ప్రజాసేవలో మరీ ముందుకు ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy new year to everyone and congratulations to all the lucky draw winners. మిగతా వాళ్ళు కూడా సంక్రాంతి నెక్స్ట్ డ్రా ఉంది, అప్పుడు కూడా మిగతా వాళ్ళందరికీ కూడా మంచి మంచి గిఫ్ట్లు ఇస్తున్నారు. అందరూ గెలుచుకోవాలి అంటే లక్కీగా ఉండే వాళ్ళు గెలుచుకోవాలని వాళ్ళకి ముందుగానే కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ thank you so much.
ప్రజానానికి ఈరోజు నూతన సంవత్సరం శుభాకాంక్షలు. మరియు ఈ ఈ గిఫ్ట్లు తీస్తానికి విచ్చేసిన మన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, నుడా చైర్మన్, అతను మా సేబ్లాసి మా క మా కస్టమర్ దేవుల్లో ఆయన మొదటివాడు, మా బ్రాండ్ అంబాసిడర్. ఆయన వచ్చినందుకు మాకు ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం. అలాగే ఈ గిఫ్ట్లు పొందిన విజేతలకు, అదే మా విజేతలందరికీ ప్రత్యేక అభినందనలు. అలాగే ఈరోజు న్యూ ఇయర్ మలేషియా ట్రిప్ విజేత ప్రత్యేక అభినందనలు. వాళ్ళ బుచ్చి ఎవరు
మహేష్.
బుచ్చి బుచ్చి సురేష్ గారికి ఈ ఈ రోజున మలేషియా ట్రిప్ బహుమతి పొందడం జరిగింది.
సురేష్ సురేష్.
అతని ప్రత్యేక అభినందనలు చెప్తున్నా. అలాగే ఈ రోజున వీక్లీ డ్రా సూటీ కానీ డైలీ గిఫ్ట్ కానీ అందరూ విజేతలకు మా ప్రత్యేక అభినందనలు. అలాగే సంక్రాంతికి వస్తున్న సందర్భంగా మా కారు టాటా టియో టియోగో కారు కూడా ఉంది, దాన్ని వినియోగించుకోవాలని కోరుచున్నాం. అలాగే ప్రతి ఒక్కరికి one plus one one plus second సారి రూపాయి కొనిస్తున్నాం. అలాగే మా గోల్డ్ ఆభరణాలపై ప్రత్యేకమైన రాయితీ ఇరవై ట్వంటీ పర్సెంట్ రాయితీ ఇస్తున్నాం. అలాగే వజ్రాభరణాలపై ప్రతి ఐటెం మీద డిస్కౌంట్ అత్యంత తగ్గిన ధరలో ఛాలెంజ్ రేట్లు ఇస్తున్నాం. దీన్ని మా nellore ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుచున్నాం.